ఈరోజు ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. రామలక్ష్మి వాళ్ళ నాన్న కష్టపడి ఆ దొంగని పట్టుకొస్తే వాడేమో వీడియోలో ఏమో ఇదంతా సందీపే చేయించాడని చెప్తాడు. ఇంటికి తీసుకొచ్చేటప్పటికి డైరెక్ట్ గా ఇదంతా సందీపే చేయమన్నాడని రామలక్ష్మి వాళ్ళ నాన్న బెదిరించి నా చేత అలా చెప్పించారు అని చెప్పడంతో ఇక సీతాకాంత్తో పాటు రామలక్ష్మి వాళ్ళ నాన్న కూడా ఆశ్చర్యపోతారు. ఆ మాటలకి రామలక్ష్మితో పాటు వాళ్ళ నాన్న ఆశ్చర్యపోయి, లేదల్లుడు వాడంతా అబద్ధం చెప్తున్నాడు అని వాళ్ళు చెప్తూ ఉంటే, ఇక సందీప్ వాళ్ళమ్మ వాళ్ళ భార్య అయితే ఇదంతా రామలక్ష్మి అక్కయ్యే కావాలని చేసిందని శ్రీవల్లి అంటూ ఉంటుంది. ఇక వాళ్ళ అమ్మ అయితే, రామలక్ష్మి నేను కోడలుగా కాదు కూతురులాగా చూసుకున్నాను, నీకు కూడా తెలుసు కదా సీత, అయినా ఇలాంటి చేసిందంటే నేను నమ్మలేకపోతున్నానని అంటూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న రామలక్ష్మి వాళ్ళ నాన్న అయితే, ఆపండి మీ నాటకాలు, మీరే వాడితో చేతులు కలిపి ఇదంతా చేస్తున్నారు. అల్లుడు వాడు వీడియోలో చెప్పిందే నిజం, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత వాడు వాళ్ళతో చేతులు కలిపి అబద్ధాలు చెప్తున్నాడు అల్లుడు, మీరు నమ్మొద్దు. నా కూతుర్ని మిమ్మల్ని చంపడానికి మీ వెనకాల కుట్ర జరుగుతుంది అల్లుడు, ఈ కుట్రలో మీ అమ్మ కూడా హస్తం ఉందని నాకు అనుమానంగా ఉంది అని రామలక్ష్మి వాళ్ళ నాన్న అనడంతో ఇక ఆ మాటకి సీతాకాంత్ కోపంతో రామలక్ష్మి వాళ్ళ నాన్న కాలర్ పట్టుకొని గట్టిగా అరుస్తాడు. ఏం మాట్లాడుతున్నావు, మా అమ్మని ఇంతకు మించి ఒక్క మాట మాట్లాడావంటే నేను ఊరుకోనని గట్టిగా అనేటప్పటికీ, చూసారా బావగారు ఎన్నెన్ని మాటలు అంటున్నారో, మేము అసలు ఇంట్లో ఉండడమే రామలక్ష్మి అక్కయ్యకి ఇష్టం లేదు, మమ్మల్ని బయటకు తరిమేసి ఆస్తి అంతా తను ఒక్కటే అనుభవించాలని అనుకుంటుంది అని అనడంతో, వల్లి నేను ఏ రోజు ఆస్తి కోసం ఆశపడలేదు, నా భర్త క్షేమంగా బాగుండాలని కోరుకున్నాను, అందుకే ఇదంతా చేశాను, అంతేకాని ఆస్తి కోసం ఎవరు పాకులాడడం లేదని రామలక్ష్మి అంటూ ఉంటుంది. నా కూతురు గురించి మీకు బాగా తెలుసు అల్లుడు గారు, తను ఏ తప్పు చేయదు అని వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు. ఏం బావగారు, నా భర్త తప్పు చేశాడని ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నారు, ఇప్పుడు రామలక్ష్మక్క తప్పు చేసిందని తెలిసినా కూడా ఒక్క మాట కూడా మాట్లాడడం లేదే, నా భర్తకు ఒక న్యాయము రామలక్ష్మక్కయ్యకి ఒక న్యాయమా అంటూ తన భర్తను తీసుకెళ్లి నేరుగా లోపలికెళ్లి బట్టలు సర్దుకొని సూట్ కేసు తీసుకొని కిందకొచ్చి, మేము ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాం బావగారు, ఇక్కడే ఉంటే ముందు ముందు మా మీద ఎన్ని అభాండాలు వేస్తారో ఏమో అని తను అంటూ ఉంటుంది. అవునన్నయ్య, మేమిక్కడే ఉండి అవమానాలు పడడం కంటే బయటికి వెళ్ళి వేరుగా ఉండడమే మంచిది అని సందీప్ కూడా చెప్పి వెళ్ళబోతూ ఉంటారు. సందీప్ వాళ్ళ అమ్మ అయితే, ఆగండిరా, మీరు ఏ తప్పు చేయనప్పుడు మీరు బయటికి వెళ్లాల్సిన అవసరం ఏముంది, సీత వాళ్ళని వెళ్ళిపోవద్దని చెప్పురా అని అంటూ ఉంటుంది. ఇక వాళ్ళేమో వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోతున్నట్టు డ్రామా చేస్తూ ఉంటారు. ఇక అదంతా చూసిన సీతాకాంత్ అయితే, ఆగండి, మీరు తప్పు చేయలేదని తెలిసింది కదా, లోపలికి వెళ్ళండి, తప్పు చేసిన వాళ్లే బయట వెళ్తారు అని అనడంతో ఇక వాళ్ళైతే లోపలికి వచ్చేస్తారు. అంటే ఏంటల్లుడు, నా కూతురు తప్పు చేసిందనే నా కూతుర్ని బయటకు వెళ్ళిపోమని చెప్తున్నావా అని అంటూ ఉంటాడు. ఇక వల్లి అయితే తెలుస్తూనే ఉంది కదా రామలక్ష్మక్క తప్పు చేసిందని, ఇంత క్లియర్ కట్ గా తెలుస్తూ ఉంటే మళ్ళీ ఎలా మాట్లాడుతున్నారు మీరు అలాగా అని అంటూ ఉంటుంది. రామలక్ష్మి తర్వాత వాళ్ళ నాన్న ఇద్దరు కలిసి కూడా సీతతో చెప్తూ ఉంటారు, మేము ఏ తప్పు చేయలేదండి, నా మాట నమ్మండి అని చెప్తూ ఉంటే కూడా సీతాకాంత్ ఏం మాట్లాడకుండా అలాగే ఉంటాడు. నా కూతురు అలాంటి కాదని నీకు కూడా తెలుసు అల్లుడు, అయినా కూడా ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, నా కూతురు ఏ తప్పు చేయదలుడు, నా కూతురు ఇంట్లో నుంచి పంపించొద్దని వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు. సీతాకాంత్ ఏం మాట్లాడకుండా అలాగే ఉండేటప్పటికి ఇక రామలక్ష్మి తన గదిలోకి వెళ్లి బట్టలు సర్దుకుంటూ ఉంటే తన గదిలో తన జ్ఞాపకాలన్నీ గుర్తొస్తూ ఉంటాయి. ఇక బాధతో తన బట్టలు సర్దుకొని కిందకొస్తుంది. నేను వెళ్తున్నానండి అని చెప్తుంది. సీతాకాంత్ పట్టించుకోనట్టు అసలు తన వైపు కూడా తిరిగి చూడకుండా అలాగే ఉండడంతో ఇక తను బాధతో ఇంట్లో నుంచి వెళ్లిపోబోతూ ఉంటుంది. తనని సీతాకాంత్ ఆపుతాడా లేదా అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్ లో చూద్దాం.